హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ప్లేట్లో నాకు చెప్పండి, కలర్ఫుల్గా యమీ యమీగా మీకు కనిపిస్తుంది కదా. నేను ఇంట్లో బూందీ చేశానండి, కొంచెం కలర్ఫుల్గా. మా పాప ఎందుకో తెలీదు, అమ్మ నాకు ఇప్పుడే ఇన్స్టెంట్గా బూందీ తినాలి అనిపించింది అంది. అంతే, క్విక్గా చేశాను, సూపర్గా వచ్చింది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా హెల్తీగా చేసుకుందాం వచ్చేయండి. ఒక బౌల్లో 2 కప్పుల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. పిండిలేని జల్లిచ్చండి, తెలియని చిన్ని చిన్ని పురుగులు ఉంటున్నాయి చూసుకోండి. 2 కప్పులు శనగపిండికి అరకప్పు బియ్యపిండి వేస్తున్నాను. బియ్యపిండి వేయడం వల్ల బూందీ కరకరలాడుతూ చాలా క్రంచీగా వస్తుంది. బియ్యపిండి వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి, కానీ బూందీ మెత్తగా వస్తుంది, గుర్తుంచుకోండి. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం బూందీ కలర్ఫుల్గా రావడానికి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసాను. పసుపు ఖచ్చితంగా ఆప్షనల్ అండి, మీకు వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం విస్కర్తో, విస్కర్ లేదు అనుకునే వాళ్ళు చక్కగా చేత్తో అయినా కూడా మనం వేసిన ఉప్పు, పసుపు, బియ్యపిండి, శనగపిండి మొత్తాన్ని కలిపేసుకొని నేను నార్మల్ వాటరే కొంచెం కొంచెంగా పోసుకుంటూ నీళ్ళని మన దోశ బ్యాటర్ కన్నా కొంచెం తిక్కుగా కలుపుకుంటున్నానండి. నీళ్ళు ఒక్కసారే పోసేసి కలిపి ఆ పిండి పలచనయ్యి మళ్ళీ పిండి వేసుకొని లేదా నూనె పీల్చేసి బూంది, ఈ తలనొప్పులన్నీ మనకొద్దు కదా. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఓపిగ్గా ఒక 10 నిమిషాలు పట్టింది నాకు ఎక్కడ ఉండలేకుండా పిండి మొత్తం ఇలా కలపడానికి. చూడండి, ఇంత చక్కగా తిక్కుగా కలుపుకుంటేనే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకాస్త నీళ్ళు పడ్డాయి చాలు. ఇంకా మొత్తాన్ని ఒకసారి కలిపేసేసి మీకు చూపిస్తాను. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి, బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. నిజంగా బూందీ చాలా బాగా వచ్చిందండి. పిల్లలిద్దరూ క్రంచీ క్రంచీగా చాలా బాగుందమ్మా అన్నారు. విస్కర్ తీసేసాను కదా, దాని మీద కూడా ఒక సిన్ని నీళ్ళు పోసి కలిపానండి. చూడండి, గిన్నెతో ఇలా కలుపుకుంటున్నాను, మీకు చూపిస్తాను. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది బూందీకి. చూసారా ఈ చిక్కదనం, దోశ బ్యాటర్ లాగా చేసుకుంటే చాలండి, మరీ పలచగా వద్దు, అలానే చిక్కగా కూడా వద్దు. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కింది కూడా, లైట్గా 2 డ్రాప్స్ వేశాను. బూందీ పలుకులుగా వస్తుందా లేదని చక్కగా వచ్చింది కదా. నా దగ్గర బూందీ వేసే జల్లెడు కానీ లేదా గరిటెలు కానీ అవైలబుల్గా లేవండి. నా దగ్గర ఉన్నవి చిల్లులు గిన్నెలు. చిల్లులు గిన్నెలతో మాత్రం రాదా ఏంటి బూందీ? చక్కగా ది బెస్ట్గా వస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలాంటి చిల్లుల గిన్నెతో చక్కగా నేను మనం కలుపుకున్న పిండి బ్యాటర్ని ఇలా గిన్నెతో వేసి జస్ట్ ఇలా అంటే చూడండి ముత్యాలాగా రాలుతున్నాయి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి మీకు. ఇలా వేయడం వల్ల ఆయిల్లో ఉన్న సెగ ఒక్కసారి చేతికి తగిలింది. కాస్త ఓపిగ్గా చూసుకొని వేడి పట్టే వాళ్ళైతే ఇలా వేసేసుకోవచ్చు, లేదంటే కనుక కొంచెం కష్టం అవుతుంది. చూడండి ముత్యాలాగా భలే వచ్చాయి కదా. అంతే అండి, బూందీ రెడీ. బూందీ గరిటె లేదు కదా, మనం బూందీ వేయలేం కదా అనుకునే వాళ్ళందరికీ కూడా చూడండి, మనం ఇంట్లో ఉండే ఏటితో అయినా కూడా చేయాలి అనుకుంటే చేసేస్తామండి, అంతే. చూడండి, చక్కగా బూందీ అయితే చాలా బాగా వచ్చాయి విడివిడిగా. నేను ఇలా వేసినప్పుడు అలా మీకు అక్కడక్కడ గడ్డలాగా కనిపిస్తున్నాయి కదా, అమ్మో ఇవి బ్రేక్ అవ్వేమో అనుకున్నాను. పళ్ళెంలో వేసి కాస్త వేడి చల్లారాక గుప్పిడితో ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే పొడి పొడిలాడుతూ బూందీ సపరేట్ అయిపోయిందండి. చూడండి, 2 నిమిషాలకి చక్కగా బూందీ మంచి కలర్ వచ్చింది కదా, అంతే అయిపోయింది. సూపర్ టేస్టీగా హెల్తీగా మన చేతులతో చేసుకునే బూందీ ఎంత క్విక్గా చేసేసుకున్నామో కదా. చూడండి ఎంత బాగా వచ్చాయో కూడా. నిజంగా అండి అస్సలు ఆయిల్ పీల్చలేదు, నన్ను నమ్మండి. ఈ కొలతలతో ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. చూడండి, ఈసారి చిల్లులు గరిటె నా దగ్గర ఇంతే ఉంది, దీంతో కూడా ఎందుకు ట్రై చేయకూడదని చూశాను. చిల్లులు గిన్నెలు లేని వాళ్ళు ఇలా చిల్లులు గరిటెతో అయినా ట్రై చేయండి. ఇంకా పెద్ద గరిటెలు ఉంటే ఇంకా త్వరగా అయిపోతుంది. నా దగ్గర ఈ గరిటె మాత్రమే ఉందండి, దీంతో కూడా ఎందుకు ట్రై చేయకూడదని చూశాను. సూపర్గా వచ్చింది దీంతో కూడా. కాకపోతే కొంచెం టైం పట్టింది. పైగా ఆడవాళ్ళందరికీ నచ్చిందే అండి, నాకు కూడా జరిగింది. అలా వేయడం వల్ల పొయ్యి నిండా పిండి పడి క్లమ్జీ క్లమ్జీగా, అదే అండి పిచ్చి పిచ్చిగా అయిపోయింది. అలా ఉంటే మనం వంట చేయలేం కదా. అందరి సంగతి ఏమో కానీ నాకు మాత్రం అలా పొయ్యి నిండా అలా పిచ్చి పిచ్చిగా ఉంటే అస్సలు నచ్చదు. ఈ వాయ ఎప్పుడైపోతుందా, పొయ్యి ఎప్పుడు క్లీన్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నా నేను. కాకపోతే ఇలా చిల్లులు గరిటెతో వేసినా కూడా పర్ఫెక్ట్గా చేయబోంది. చూడండి, ముత్యాలాగా కనిపిస్తున్నాయి కదా, నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి. బూందీ గరిటెలు లేవు కదా అని ఇన్ని రోజులు ట్రై చేయలేదు, కానీ ఇంత బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మొత్తం బూందీ అంతా కూడా నీట్గా ఒక గిన్నెలో వేసేసుకుందాము. మీకు ఎక్కడైనా లైట్గా ఆయిల్ పీలుస్తుంది అనుకుంటే టిష్యూ పేపర్లో వేసుకోండి, లేదా న్యూస్ పేపర్లో అయినా అలా కాసేపు వేయండి. బూందీ అంటే ఎంతో కొంత ఆయిల్ పీలుస్తుందండి, అది కామన్. కానీ అస్సలు పీల్చకుండా భలే వచ్చింది బూందీ. బూందీ అంతా అయిపోయాక చూడండి, పొయ్యి అంతా కాస్త నీట్గా చేసి ఆయిల్లో ఉన్న బూందీ తరకలన్నీ కూడా టీ స్టైనర్తో మొత్తం తీసేసి ఆ ఆయిల్లోనే ఒక పావు కప్పు దాకా వేరుశనగ గుళ్ళు వేయిస్తున్నానండి. వేరుశనగ గుళ్ళు ఎక్కువ వేసుకుంటే పంట కింద ఇవి కూడా తగులుతూ, మనం చేసుకునేదంతా హెల్తీ ఫుడ్డే కదండి. వేరుశనగ గుళ్ళు కూడా చాలా బలం. చక్కగా కసిని ఎక్కువే వేసాను నేనైతే. చూడండి, వేరుశనగ గుళ్ళు కూడా చక్కగా వేగిపోయినాయి కదా, సరిపోతుంది. ఇంకా వేయిస్తూ ఉంటే లోపల ఆ వేడికి వేరుశనగ గుళ్ళు రంగు మారిపోయే అవకాశం ఉంటుందండి. అప్పుడు లైట్గా చిరుచేదు వచ్చేస్తుంది, సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు తీసేస్తే చల్లారే టయానికి చక్కగా సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా వేరుశనగ గుళ్ళన్నీ కూడా మొత్తం తీసేసుకున్నాను కదా. 2 రెబ్బల నుండి 3 రెబ్బల దాకా కరివేపాకును కూడా దూసి ఇలా ఈ వేయించే గరిటలోనే వేసానండి. ఇలా చేయడం వల్ల ఆయిల్లో ఓకే అటు ఇటు వెళ్ళిపోయే కరివేపాకుని వేరుకునే బాధ ఉండదు. ఇప్పుడు 8-10 ఎల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపచ్చ దంచి వేసి వేయించాను.
ఇవి కంప్లీట్గా ఆప్షనల్. కొంతమందికి వెల్లుల్లి ఫ్లేవర్ అంతగా ఇష్టపడరు కదా, అందులో మా ఇంట్లో కూడా ఉన్నారు. కాకపోతే టేస్ట్ బాగుంటుంది అని వేశాను. చూడండి బూందీ ఎంత కరకరలాడుతూ సౌండ్ ఎలా వచ్చిందో కదా. వెల్లుల్లి, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వేడి మీద ఉండంగానే ఉప్పు కారాలు పడతాయండి. లైట్గా ఉప్పు వేసాము, మనం ఆల్రెడీ బూందీలో వేసాం కాబట్టి ఉప్పుని చూసి వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ దాకా పచ్చికారం వేసాను. పావు టీ స్పూన్ అంటే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఖచ్చితంగా బయట స్వీట్ షాపుల్లో వేస్తారండి బూందీ ఆ టేస్ట్ రావడానికి. అందుకే నేను కూడా వేసాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, సౌండే కాదు టేస్ట్. చూడండి ఆయిల్ కూడా అంతగా ఏమీ పీల్చలేదు, అంతగా కాదండి అస్సలు పీల్చలేదు. చూడటానికి తినటానికి సూపర్గా ఉన్నాయండి అసలు నిజంగా. చూడండి ఆ సౌండ్ ఎలా వస్తుందో అసలు. బూందీ అంటే బా పెరుగన్నంలో నంచుకొని తింటూ ఉంటే ఉంటుందండి. నేను పప్పన్నం, సాంబారు, పెరుగన్నం దేంట్లోకైనా నంచుకు తింటూ ఉంటాను, నాకు అంత ఇష్టం. పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లో చక్కగా పెడతాను. ఈవినింగ్ అన్ని పలుకులు చక్కగా ఒక గిన్నెలో వేసుకొని తిని ఒక బుడ్డి గ్లాస్ టీ తాగితే ఈవినింగ్ స్నాక్స్ సెట్. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారా ఈ బూందీని? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ సౌండ్ కర్రు కర్రు ఉంటూ ఉంటే ఉందండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మరి కాసిన్ని గిన్నెలో వేసుకొని కష్టపడ్డాం కాబట్టి ముందు మనమే పట్టు పట్టేద్దాం మరి.